ప్రభు ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రభువును రక్షకుడైన ఏసయ నామములో మీ అందరికీ ప్రవక్త గ్రంథం ముప్పైవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని చదువుకుని రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం వారు ఎవరునూ లక్ష్య పెట్టనిసియోనని వెలివేయబడినదని నీకు పేరు పట్టుచున్నారు అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసను ఈ గాయములో నువ్వు మాన్పెదను ఇదే యహోవ వాక్కు ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రబోయిన దేవుడు ఇజ్రయేలు ప్రజల యొక్క నింద అవమాన పరిస్థితిలో శత్రువుల చేత వాళ్ళు హీనంగా అలంపబడిన సమయంలో యహోవా ఇజ్రయేల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు వారు నిన్ను ఈ పెట్టని సియోననియు విలివేయబడిన ప్రజలనియు నిన్ను అంచనా వేసినందున నేను నీకు అద్భుతం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏం వాగ్దానం చేస్తున్నాడండి నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను నీ గాయములోను మాన్పెదను దే యహోవ వాక్ దేవుని బిడ్డలారా ఈ డిసెంబర్ నెలలో దేవుడు మీకు ఆరోగ్యము కలుగు చేయను మీ గాయములను మార్పు మీ జీవితంలో ఏ పరిస్థితిలో మీరు గాయపడి ఉన్నారు ఏ పరిస్థితిలో దేవుని యొక్క ఒక గుణాన్ని అద్భుతాన్ని ఎదురు చూస్తున్నారు ఖచ్చితంగా దేవుడు మీకు అద్భుతాన్ని చేయను ఎవరంతా మిమ్మల్ని హీనంగా ఎవరంతా మిమ్మల్ని ఒకలాగ దీనులని ఎవరంతా మిమ్మల్ని ఏమి లేదని అంచనా వేసి మిమ్మల్ని తక్కువగా చిన్న చూపు చూస్తున్నారా తక్కువగా అంచనా వేసి మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారా భయపడకండి దేవుడు మీ పక్షములో ఉంటున్నాడు ఆయన మీకు ఆరోగ్యాన్ని కలుగు చేయను మీ గాయములను మాన్పును దేవుడు మీ పక్షములో నుండి శత్రువులకు ముందు బల్లను సిద్ధపరచను దేవుని బిడ్డలారా ఈ వాగ్దానాన్ని విశ్వసించండి డిసెంబర్ మాసములో ఒక గొప్ప అద్భుతాన్ని ఎదురు చూడండి ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కృపతో నింపి నడుపును కాక తళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి మహోన్నతమైన ప్రభువ కృపగల తండ్రి జీవము గల నాయన ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసే ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నారు వాళ్ళ కన్నీటిని తుడవండి వాళ్లకు నాయనా ఒక అద్భుతాన్ని చెయ్యండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి పరిశుద్ధ ప్రభువా శత్రువులకు ముందు అయినా మీ బిడ్డలు తలవంచి అవమానం అనుభవించి సిగ్గుపడిపోకుండా ఈ బిడ్డలకు శత్రువులకు ముందు బల్లను సిద్ధపరచండి మీ ఆరోగ్యాన్ని రప్పించి వీళ్ళ గాయములను మాన్పండి మహిమా ఘనత స్థుతి మీకి ఏసయ నామములు పెడుకుంటున్నాం మా ప్రియ ఒకమి తండ్రి ఆమె ఆమె